Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సైన్స్ అండ్ టెక్నాలజీలోని చాప్టర్ అయిన జీవావరణ శాస్త్రం నుంచి బిట్స్ని అయితే చూద్దామండి. ఈ టాపిక్లో మనం బాగా ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటంటే జీవావరణ శాస్త్రం నిర్వచనాలు, జీవావరణ శాస్త్రంలోని విభాగాలు, అలాగే శాఖలు, అలాగే సంస్థ స్థాయిలు, ఏ సంస్థ స్థాయిలు ఉంటాయి అవి, అలాగే జాతులు రకాలు, అలాగే జీవావరణ వ్యవస్థ భావనలు, అనుఘటకాలు, రకాలు, అలాగే ఆవరణ వ్యవస్థ గతిశీలత. సో వీటి మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో చూద్దాం ఫస్ట్ క్వశ్చన్. ఇందులోంచి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఈ క్రింది అంశాలలో సరైనవి ఏవి అన్నాడు. నెంబర్ 1 వచ్చి Ecology అంటే ఆవాసాల అధ్యయన శాస్త్రం అంటారని ఇచ్చాడు. నెంబర్ 2 జీవులకు పర్యావరణానికి, పర్యావరణానికి జీవులకు మధ్య ఉన్న పరస్పర సంబంధ బాంధవ్యాలను అధ్యయనం చేయడమే Ecology అన్నాడు. నెంబర్ 3 Ecology అనే ఆంగ్ల పదాన్ని మొట్టమొదటిసారిగా రెయిటర్ మరియు ఎర్నెస్ట్ హెకెల్ ఉపయోగించారు అని ఇచ్చాడండి. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 3 మాత్రమే, ఆప్షన్ బి 1 2 3, ఆప్షన్ సి 2 మాత్రమే, ఆప్షన్ డి 1 2 మాత్రమే అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, 1 2 3. సో Ecology అంటే ఆవాసాల అధ్యయనం అని చెప్పి ఇచ్చాడు, ఇది కరెక్టే. సో Ecology అనే పదం ఈకోస్ మరియు లోగోస్ అనే గ్రీకు పదాల నుంచి ఉద్భవించిందండి. సో ఈకోస్ అంటే నివాసం అని, అలాగే లోగోస్ అంటే అధ్యయనం అని. సో నివాసం అధ్యయనం అంటే ఆవాసాల అధ్యయనం అని అర్థం అండి. ఓకే, అలాగే జీవులకు పర్యావరణానికి, పర్యావరణానికి జీవులకు మధ్య ఉండే పరస్పర సంబంధ బాంధవ్యాలు అధ్యయనం చేయడమే Ecology అంటారండి. ఓకే, అలాగే Ecology అనే ఆంగ్ల పదాన్ని మొట్టమొదటిసారిగా రేయిటర్ మరియు ఎర్నెస్ట్ హెకెల్ ఈ ఇద్దరు ఉపయోగించారండి. ఓకే, కాబట్టి ఆన్సర్ బి అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది ఇచ్చిన అంశాలలో సరైనవి ఏవి? నెంబర్ 1 వర్గీకరణ జీవావరణ శాస్త్రం జంతువులను జీవశాస్త్రపరంగా వర్గీకరించి వాటి ప్రాముఖ్యాన్ని తెలియజేసే శాస్త్రం. నెంబర్ 2 సిస్టమ్ Ecology జీవావరణ వ్యవస్థ నిర్మాణాన్ని, విధులను గణితం, సంఖ్యాశాస్త్రం దత్తాంశాలతో లేదా కంప్యూటర్లో అధ్యయనం చేస్తుంది అని ఇచ్చాడు. నెంబర్ 3 ఉత్పత్తి జీవావరణ శాస్త్రం వివిధ జీవావరణ వ్యవస్థల నుంచి లభ్యమయ్యే ఫలసాయాన్ని గురించి తెలియజేస్తుంది. నెంబర్ 4, అంతరిక్ష జీవావరణ శాస్త్రం భూపరిధిని దాటి అంతరిక్షంలో జీవం ఉనికికి అనుకూలంగా ఉండటానికి మానవుడు దీర్ఘకాలిక అంతరిక్ష గమనం సాగించడానికి తగిన పరిస్థితులను తెలియజేసే శాస్త్రం అంతరిక్ష జీవావరణ శాస్త్రం అని ఇచ్చాడు. సో మనకి సరైనవి ఏవి అని అడిగిన ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 3 4 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3 4, ఆప్షన్ డి 1 మాత్రమే అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 2 3 4 అండి. ఓకే, సో వర్గీకరణ జీవావరణ శాస్త్రం, దీన్నే మనం టాక్సానమిక్ Ecology అంటారు. టాక్సానమిక్ Ecology అని అంటారు. ఓకే, జంతువులను జీవశాస్త్ర పరంగా వర్గీకరించి ప్రాముఖ్యాన్ని తెలియజేసే శాస్త్రం అండి. సో వీటిలో విభాగాలు ఉంటాయి. అవి వృక్షాలు, తర్వాత సకశేరకాలు, అకశేరకాలు, కీటకాలు మొదలైనవి ఉంటాయండి. ఓకే, సో సిస్టమ్ Ecology అనేది సో జీవావరణ వ్యవస్థ యొక్క నిర్మాణాన్ని, విధులను గణిత శాస్త్ర దత్తాంశాలతో లేదా కంప్యూటర్లో అధ్యయనం చేసే శాస్త్రం. So system ecology. So మూడోది ఉత్పత్తి జీవావరణ శాస్త్రం అనేది వివిధ జీవావరణ వ్యవస్థల్లో లభ్యమైన ఫలసాయాన్ని గురించి తెలియజేస్తుంది. సో వ్యవసాయంలో పంటలు, సాధు జలం, కఠిన జలం, ఉప్పు, అలాగే చల్లని జలాల్లో లభ్యం వృక్ష సంపద, ఆర్థిక ప్రాముఖ్యం గల వృక్ష జంతుజాలాల గురించి సో ఈ ఉత్పత్తి జీవావరణ శాస్త్రం అధ్యయనం చేస్తుందండి. దీన్ని ప్రొడక్షన్ Ecology అంటారండి. ప్రొడక్షన్ Ecology అంటారు. ఓకే, సో అంతరిక్ష జీవావరణ శాస్త్రం అనేది భూపరిధిని దాటి అంతరిక్షంలో జీవం యొక్క ఉనికికి అనుకూలంగా ఉండటానికి మానవుడు దీర్ఘకాలిక అంతరిక్ష గమనం సాగించడానికి తగిన పరిస్థితులు ఏవైనా ఉన్నాయా అని తెలియజేసే శాస్త్రం మనకి అంతరిక్ష జీవావరణ శాస్త్రం. దీన్ని స్పేస్ Ecology అని చెప్పి చెప్తామండి. కాబట్టి ఈ నాలుగు కరెక్టే కాబట్టి సో ఆన్సర్ ఆప్షన్ సి అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. జీవావరణంలో సంస్థ స్థాయిలను చిన్ననాటి నుంచి అంత్యదశ వరకు వివరించవచ్చు, వరుస క్రమం ఏది అన్నాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ జీవి, జనాభా, జీవ సముదాయం, జీవావరణ వ్యవస్థ, భయం, జీవావరణం అని ఇచ్చాడు. ఆప్షన్ బిలో జీవి, జనాభా, జీవావరణ వ్యవస్థ, భయం, జీవావరణం, జీవ సముదాయం, జీవావరణం అని ఇచ్చాడు. ఆప్షన్ సిలో జీవి, జీవావరణ వ్యవస్థ, జనాభా, జీవ సముదాయం, భయం, జీవావరణం అని ఇచ్చాడు. ఆప్షన్ డిలో జీవి, జీవావరణ వ్యవస్థ, జనాభా, భయం, జీవావరణం, జీవ సముదాయం అని ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఆన్సర్ సో సంస్థ స్థాయిలను చిన్ననాటి నుంచి అంత్యదశ వరకు అన్నాడు. ఓకే, కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అవుతుందండి. ఫస్ట్ జీవి, తర్వాత జనాభా, తర్వాత జీవ సముదాయం, తర్వాత జీవావరణ వ్యవస్థ, తర్వాత భయం, తర్వాత జీవావరణం అండి. ఓకే, కాబట్టి answer A. Okay, so next question, క్రింది అంశాలలో సరికాని వాటిని గుర్తించండి అన్నాడు. నెంబర్ 1, ఏ జాతి పైన అయితే ప్రజల దృష్టి కేంద్రీకరించబడినో ఆ జాతి సంరక్షణకు విరాళాలు ఇచ్చి మద్దతు తెలుపుతారో ఆ జాతినే పతాక స్థాయి జాతి అంటారు అని ఇచ్చాడు. నెంబర్ 2, ఏ జాతి అయితే నిర్దిష్ట ఆవరణ వ్యవస్థపై తన సంఖ్యతో సంబంధం లేకుండా అత్యధిక ప్రభావం చూపుతుందో దాని ఆవాసం మిగతా జీవజాతుల ఆవాసంతో ముడిపడినో దాన్నే కీస్టోన్ జాతి అంటారని ఇచ్చాడు. నెంబర్ 3, ఏ జీవజాతి అయితే నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి మాత్రమే పరిమితం అవుతుందో దాన్ని ప్రాధాన్యత గల జాతి అంటారు అని ఇచ్చాడండి. ఓకే, ఇందులో సరికాని వాటిని గుర్తించండి అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 2 3, ఆప్షన్ బి 1 మాత్రమే, ఆప్షన్ సి 2 మాత్రమే, ఆప్షన్ డి 3 మాత్రమే అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, 3 మాత్రమే. ఓకే, సో ఏ జీవజాతి అయితే నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి మాత్రమే పరిమితం అవుతుందో దాన్ని ప్రాధాన్యత గల జాతి అంటారు అని ఇచ్చాడు. ఇది రాంగ్ అండి. ఓకే, సో ఏ జీవజాతి అయితే నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి పరిమితం అవునో దానిని మనం స్థానీయ జాతులు అంటామండి. స్థానీయ జాతులు అంటాం, స్థానీయ జాతులు అంటాం. ఎండమిక్ స్పీసీస్, ఎండమిక్ స్పీసీస్ అని చెప్పి చెప్తాం. కానీ ఇక్కడ ఏమన్నాడు, ప్రాధాన్యత గల జాతి అన్నాడు కాబట్టి రాంగ్ అండి. సో ఫస్ట్ ఏమిచ్చాడు, ఏ జాతి పైన అయితే ప్రజల దృష్టి కేంద్రీకరించబడినో ఆ జాతి సంరక్షణకు విరాళాలు ఇచ్చి మద్దతు తెలిపితే దాన్ని పతాక స్థాయి జాతి అంటారు అన్నాడు. కరెక్టే అండి, దీన్ని పతాక స్థాయి జాతి అంటారు. సో దీన్నే మనం ఫ్లాషింగ్ స్పీసీస్ అని చెప్పి చెప్తాం, ఇంగ్లీష్లో ఫ్లాషింగ్ స్పీసీస్ అని చెప్పి చెప్తాం. సో వీటికి ఎగ్జాంపుల్ ఏంటంటే పులి, అలాగే ఏనుగు, అలాగే రైనో. సో వీటిని మనం పతాక స్థాయి జాతులు అని చెప్పి చెప్తాం. సో రెండోది, ఏ జాతి అయితే నిర్దిష్ట ఆవరణ వ్యవస్థపై తన సంఖ్యతో సంబంధం లేకుండా అత్యధిక ప్రభావం చూపుతుందో దాని ఆవాసం మిగతా జీవజాతుల ఆవాసంతో ముడిపడిన దాన్ని కీస్టోన్ జాతి అని చెప్పి చెప్తామన్నాడు. సో దీనికి ఎగ్జాంపుల్ పులి, సింహం, జాగ్వార్, అలాగే షార్క్ అండి. ఓకే, సో కాబట్టి దీనికి ఆన్సర్ వచ్చేసి బి అయింది. Okay, next question, sorry D అయింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక సజెషన్ అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ బిట్స్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ ఏదైతే ఉంటుందో ఆ పీడిఎఫ్ ఫైల్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయ్యి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందులోకి వెళ్ళి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఓకే, సో చూడండి, నివాస స్థలంలో ఒక జాతి యొక్క పాత్ర లేదా పనిని సూచించే పదం ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో మనకి జీవద్రవ్యరాశి అంటారా, లేదా బి ఎకోటోన్ అంటారా, లేదా జీవావరణ పిచ్ అంటారా, లేదా జీవావరణం అంటారా అని ఇచ్చారండి. సో నివాస స్థలంలో ఒక జాతి యొక్క పాత్ర లేదా పనిని సూచించే పదం ఏంటి అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, జీవావరణ నిచ్ అంటారండి. సో నివాస స్థలంలో ఒక జాతి యొక్క పాత్ర లేదా పనిని జీవావరణ నిచ్ లేదా పర్యావరణ సముచితం అంటారండి. పర్యావరణ సముచితం అని చెప్పి చెప్తామండి. సో ఈ నిచ్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఫ్రెంచ్ పదం అండి. ఫ్రెంచ్ పదం, నిచ్ అనేది ఫ్రెంచ్ పదం. సో ఈ ఫ్రెంచ్ పదం అయిన నిచర్ అనే పదం నుంచే మనకి నిచ్ అనే పదం అయితే రావడం జరిగింది. సో నిచ్ అంటే గూడు అని అర్థం అండి, గూడు అని అర్థం. ఓకే, సో ఈ పర్యావరణ సముచితం లేదా జీవావరణ నిచ్ అనేది ఒక జాతి దాని ఆవాసాలతో ఎలా సంరక్షణ చెందుతుందో లేదా ఎలా జీవిస్తుందో వివరించేదే జీవావరణ నిచ్ అండి. ఓకే, సో నివాస స్థలమే ఒక జాతి యొక్క పాత్ర లేదా పని సూచించే పదం ఏంటంటే జీవావరణ నిచ్. ఓకే, కాబట్టి answer C. Okay, next question. వాదన: ఎడారి జంతువులు నీటి నష్టాన్ని తగ్గించుకోవడానికి చాలా అనుకూలనలు ప్రదర్శించును. కారణం, ఒంటె పొడవైన కనుబొమ్మలు కంటిని ఇసుక దుమ్ము నుంచి రక్షిస్తాయి అని చెప్పి ఇచ్చాడండి. సో పై రెండు ప్రకటనల సందర్భంలో ఏవి సరైనవి అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఏఆర్ రెండు నిజం మరియు ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ అని ఇచ్చాడు. ఆప్షన్ బి ఏ నిజం కానీ ఆర్ తప్పు అని ఇచ్చాడు. ఆప్షన్ సి ఏ మరియు ఆర్ రెండు నిజం కానీ ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు అని ఇచ్చాడు. ఆప్షన్ డి ఏ తప్పు కానీ ఆర్ నిజం అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి. ఏ మరియు ఆర్ రెండు నిజం కానీ ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు అండి. ఓకే, సో ఇక్కడ వాదనలో ఏమిచ్చాడు? ఎడారి జంతువులు నీటి నష్టాన్ని తగ్గించడానికి చాలా అనుకూలలు ప్రదర్శించను అన్నాడు. కరెక్టే. సో ఎడారి జంతువులు నీటి నష్టాన్ని తగ్గించడానికి చాలా అనుకూలలు ప్రదర్శించను. ఇక్కడ జంతువులు పగటి సమయంలో ఏం చేస్తాయంటే తమ ఉష్ణోగ్రతను అదుపులో ఉంచడానికి ప్రత్యేకమైన స్థలాల్లో దాక్కుంటాయండి. ఓకే, సో అలా నీటి నష్టాన్ని తగ్గించుకుంటాయి. ఓకే, సో ఎగ్జాంపుల్ మనకి కంగారు ర్యాట్స్, తర్వాత కోయట్ ఇలాంటివండి. సో ఒంటె యొక్క ప్రత్యేకత ఏంటి? ఒంటె మూపురంలో కొవ్వును తర్వాత అవసరాల కోసం నిల్వ చేస్తుంది. తర్వాతి అవసరాల కోసం మూపురంలో కొవ్వును తర్వాతి అవసరాల కోసం నిల్వ చేస్తుంది. ఒంటె పొడవైన కనుబొమ్మలు ఏం చేస్తాయంటే కంటిని ఇసుక మరియు దుమ్ము నుంచి రక్షిస్తాయి. అలాగే వీటి నాసికా రంధ్రాలు ఉంటాయి కదా, అవి స్వచ్ఛందంగా మూసుకోవడం వలన వీచే ఇసుక నుంచి రక్షణ పొందుతుంది. అలాగే వీటి పొడవైన కాళ్ళు వేడెక్కిన ఇసుక నుంచి శరీరాన్ని దూరంగా ఉంచుతుంది. ఓకే, ఈ దీని పొడవైన కాళ్ళు వేడెక్కిన ఇసుక నేల నుంచి శరీరాన్ని దూరంగా ఉంచుతుందండి. ఓకే, కాబట్టి ఈ రెండు కరెక్టే, బట్ ఏ మరియు ఆర్ రెండు కరెక్టే, బట్ are అనేది ఏ యొక్క సరైన వివరణ కాదండి. ఓకే, సో ఒంటెకుండే ప్రత్యేకతలు ఒంటెకు ఉన్నాయి, అలాగే ఎడారి జంతువులకు ఉండే ప్రత్యేకతలు ఎడారి జంతువులకు ఉన్నాయి. కానీ ఈ రెండు వాదన కారణం రెండు వివరణలు అయితే కరెక్టే, కానీ సో ఏ ఆర్ అనేది ఏ యొక్క వివరణ అయితే కాదండి. Okay, so next question. So next question, భారతదేశంలో స్థానిక జాతులు అవి ఉండే ప్రాంతాలను సరిగా జతపరచబడనిది అని అడిగాడు. జతపరచబడనిది ఏది అన్నాడు. ఆప్షన్ ఏ ఆసియా సింహం Gir national park, Kashmir stag Dachigam national park, సింహం తోక మకాక్ తూర్పు కనుమలు, సంగై జింక కైబుల్ లామ్జావో నేషనల్ పార్క్ అని ఇచ్చాడు. సో ఇందులో సరిగా జతపరచబడనిది అని అడిగాడు. జతపరచబడింది కాదు, బడనిది అన్నాడు. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి, సింహం తోక మకాక్ తూర్పు కనుమలు. ఇది కరెక్ట్ కాదు. సో సింహం తోక మకాక్ అనేది పశ్చిమ కనుమల్లో ఉంటుందండి, పశ్చిమ కనుమల్లో ఉంటుంది. ఓకే, సో ఈ సింహం తోక మకాక్, సో సింహం తోక గల మకాక్ అనేది దక్షిణ భారతదేశంలోని పశ్చిమ కనుమల్లో కనిపించే అరుదైన అత్యంత ప్రమాదకరమైన అంతరించిపోతున్న జాతి అండి. అంతరించిపోతున్న జాతే సింహం తోక గల మకాక్ అండి. ఓకే, పశ్చిమ కనుమలు కాదు, సారీ తూర్పు కనుమలు కాదు, పశ్చిమ కనుమలు. ఓకే, ఆసియా సింహం ఉంది కదా, ఇది గుజరాత్లోని గిర్ నేషనల్ పార్క్లో ఉందండి. గుజరాత్లోని గిర్ నేషనల్ పార్క్. ఓకే, దాని చుట్టుపక్కల కనిపిస్తుందండి. Kashmir stag or Kashmir valley, దీన్ని ఏమంటారంటే హంగేరి అంటారు, సారీ హంగుల్ అంటారండి దీన్ని, హంగుల్. సో కాశ్మీర్ స్టాగ్ని హంగుల్ అంటారు. సో ఇది దచ్చిగామ్ నేషనల్ పార్క్, అలాగే కాశ్మీర్ లోయ, అలాగే హిమాచల్ ప్రదేశ్లోని దట్టమైన అడవుల్లో కనిపిస్తుంది. హిమాచల్ ప్రదేశ్లోని దట్టమైన అడవుల్లో కనిపిస్తుంది. సో సంగై జింక ఉంది కదా, ఇది మణిపూర్లో కనిపిస్తుందండి. మణిపూర్లోని కైబుల్ లామ్జావో నేషనల్ పార్క్లో సో ప్రత్యేకంగా కనిపించే జింక సంగై జింక. ఓకే, సో దీనికి మరొక పేరు ఏంటంటే మణిపూర్ బ్రో యాంటెల్డ్ డీర్ లేదా ఎల్డ్ డీర్ అంటారండి. ఎల్డ్ డీర్ అని చెప్పి చెప్తారండి. ఓకే, సో కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఆప్షన్ సి అండి. Okay, option C. Okay, next question. క్రింది అంశాలలో సరైనవి ఏవి అన్నాడు. జీవావరణ వ్యవస్థలో ఆహారపు గొలుసులు స్వతంత్రంగా ఉండలేవు. అనేక పోషక స్థాయిలతో నిర్మాణమైన ప్రతి గొలుసు ఒకదానితో ఒకటి కలిసి వల వల లాగా ఏర్పడ్డాన్ని ఆహారపు వల అని చెప్పి అంటారు అని ఇచ్చాడు. నెంబర్ 2, ఆహారపు గొలుసులో లాగా కాకుండా ఆహారపు వల శక్తి ప్రవాహానికి అనేక ఇతర మార్గాలను చూపుతుంది. అందువల్లనే ఆహార వల అనేది ఒక ఆవరణ వ్యవస్థలోని శక్తి ప్రవాహానికి ఒక వాస్తవ రూపాన్ని ఇస్తుంది అని ఇచ్చాడు. నెంబర్ 3, ప్రకృతిలో ఆవరణ వ్యవస్థ స్థిరత్వాన్ని నిర్వహించడంలో ఆహార వలలు ముఖ్య పాత్ర పోషిస్తాయి అని చెప్పి ఇవ్వడం జరిగిందండి. సో మనకి సరైన వేవన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 3 మాత్రమే, ఆప్షన్ బి 1 2 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3, ఆప్షన్ డి 2 3 మాత్రమే అని ఇవ్వడం జరిగిందండి. ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 2 3. ఓకే, 3 కరెక్టే. సో జీవావరణ వ్యవస్థలో ఆహారపు గొలుసులు స్వతంత్రంగా ఉండలేవండి. సో అనేక పోషక స్థాయిలతో నిర్మితమైన ప్రతి గొలుసు ఒకదానితో ఒకటి కలిసి ఒక వలలాగా ఏర్పడతాయండి, వలలాగా ఏర్పడతాయి. దీన్నే ఆహారపు వల అని చెప్పి చెప్తామండి. ఓకే, సో ఈ ఆహారపు గొలుసులాగా కాకుండా ఆహారపు వల అనేది శక్తి ప్రవాహానికి ఒక వాస్తవ రూపాన్ని, అలాగే ప్రకృతి ఆవరణ వ్యవస్థలో స్థిరత్వాన్ని నిర్మించడంలో ఆహార వలలు ముఖ్య పాత్ర పోషిస్తాయండి. ఓకే, సో కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆహారపు గొలుసులో సాధారణంగా 5 కంటే ఎక్కువ పోషక స్థాయిలు అరుదుగా ఉండడం జరుగుతుంది. వాదన అండి ఇది. కారణం వచ్చేసి శక్తి ఒక పోషణ స్థాయి నుంచి మరొక పోషక స్థాయిలోకి ఆహార పదార్థాల ద్వారా బదిలీ అవుతుంది. ఈ ప్రక్రియలో ప్రతి పోషక స్థాయిలో 80% నుంచి 90% మేర శక్తి నష్టం కాబట్టి కొన్ని ప్రమాణాలలో మాత్రమే శక్తిని జీవులు వినియోగించడం జరుగుతుంది అని ఇచ్చాడండి. సో పై ప్రకటనలో సరైనవి ఏవి అని అడిగాడు. పై రెండు ప్రకటనల సందర్భంగా కింది వాళ్ళ సరైనది ఏది అని అడిగాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ. ఆప్షన్ బి ఏ నిజం కానీ ఆర్ తప్పు. ఆప్షన్ సి ఏ మరియు ఆర్ రెండు నిజం, ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు. ఆప్షన్ డి ఏ తప్పు కానీ ఆర్ నిజం అని ఇవ్వడం జరిగింది. ఓకే, ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ. ఓకే, ఆహారపు గొలుసులో శక్తి ప్రవాహం వరుసగా ఉత్పత్తిదారుల నుంచి ప్రథమ వినియోగదారులకి, ప్రథమ వినియోగదారుల నుంచి ద్వితీయ వినియోగదారులకి ప్రవహిస్తుందండి. ఓకే, అంటే ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి ఆహారం అనేది బదిలీ అవుతుంది. ఓకే, సో ఈ బదిలీ అయ్యే క్రమంలో మనకి సో శక్తి అనేది నష్టం కాబడుతుందండి. అంటే దాదాపుగా 80 నుంచి 90% అనేది నష్టం కాబడుతుంది. సో దానివల్ల శక్తిని జీవులు వినియోగించడం కొన్ని ప్రమాణాల్లో మాత్రమే జరుగుతుందండి. కాబట్టి సో ఈ శక్తి స్థాయిలు అనేవి జరగడం వల్ల ఆహారపు గొలుసులో 5 కంటే ఎక్కువ పరమ స్థాయిలో అదురుగా ఉండడం జరుగుతుందండి. ఓకే, ఈ క్రింది ఇచ్చిన అంశాలలో సరికానిది ఏది అని అడిగాడు. ఆప్షన్ ఏ ఆహారం మరియు మనుగడ కోసం ఒక జాతి పూర్తిగా మరొక దానిపై ఆధారపడి సంబంధాన్ని ప్రిడేషన్ అంటారు అన్నాడు. నెంబర్ 2 ఆప్షన్ బి పరాన్న జీవనంలో పరాన్నజీవి దానికి ఆవాసం ఇచ్చిన అతిథేయి లాభపడును. ఆప్షన్ సి అమెన్సలిజంలో ఒక జీవి నష్టపోగా మరొక జీవి తటస్థంగా ఉండును. ఆప్షన్ డి సహభోజకత్వం జీవనంలో ఒక జీవి లబ్ధి పొందును, మరొక జీవికి నష్టం జరగదు, లాభపడదు అని ఇచ్చాడండి. సో సరికాని దాన్ని అడిగాడు కాబట్టి సో ఆన్సర్ ఆప్షన్ బి అండి. పరాన్న జీవనంలో పరాన్నజీవి దానికి ఆవాసం ఇచ్చిన అతిథేయి లాభపడను అన్నాడు, కాదు. సో దానికి ఇచ్చిన ఆవాసం ఇచ్చిన అతిథేయి నష్టపోవునండి. ఓకే, నష్టపోవును కాబట్టి ఆప్షన్ బి అనేది రాంగ్, మిగతావన్నీ కరెక్ట్. ఓకే, సో ప్రిడేషన్ అంటే ఆహారం మరియు మనుగడ కోసం ఒక జాతి పూర్తిగా మరొక దానిపై ఆధారపడాన్ని ప్రిడేషన్ అని చెప్పి అంటామండి. ఓకే, సో ఇతర జాతులను ఆహారంగా తీసుకునే జాతిని మనం ప్రిడేటర్ అని, అలాగే ఆహారమయ్యే జాతిని ప్రే అని చెప్పి అంటామండి. సో ఈ మొత్తం సంబంధాన్ని మనం ప్రిడేషన్ అని చెప్పి చెప్తాం. ఓకే, సో అమెన్సలిజంలో ఒక జీవి నష్టపోగా మరొక జీవి తటస్థంగా ఉంటుందండి. ఓకే, సో ఎగ్జాంపుల్ ఏంటంటే మర్రి చెట్టు మొక్క కింద పెరిగే చిన్న మొక్కలు చనిపోవడం అండి. ఓకే, సో సహభోజకత్వంలో ఒక జీవి లబ్ధి పొందును, మరొక జీవికి నష్టం కానీ లేదా లాభపడడం జరగదండి. ఓకే, సో ఎగ్జాంపుల్స్ తిమింగలం వీపుపై నివసించే బార్నాకిల్స్ లాభం జరగక తిమింగలానికి ఎలాంటి నష్టం ఉండదు. సో దీనికి సహభోజకత్వం ఎగ్జాంపుల్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వాదన. సరస్సులోని వేలాంచల మండలంలో కాంతి అడుగుభాగం వరకు ప్రసరించును, కావున నీటి మొక్కలు కిరణజన్య సంయోగక్రియ జరిపి ఆక్సిజన్ అధికంగా వెలువరించును. కారణం వేలాంచల మండలంలో అనేది సరస్సు తీరానికి దగ్గరగా ఉండి లోతు తక్కువగా ఉన్న ప్రాంతం అని ఇచ్చాడు. సో పై రెండు ప్రకటనల సందర్భంలో క్రింది వాళ్ళ ఏది సరైనది అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ అనేది ఏక సరైన వివరణ. ఆప్షన్ బి ఏ నిజం కానీ ఆర్ తప్పు. ఆప్షన్ సి ఏ ఆర్ రెండు నిజం కానీ ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు. ఆప్షన్ డి ఏ తప్పు ఆర్ నిజం అని ఇచ్చాడండి. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఏ మరియు ఆర్ రెండు నిజం, ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ. ఓకే, సో ఇది సరస్సు ఆవరణ వ్యవస్థకు సంబంధించిందండి. సరస్సు ఆవరణ వ్యవస్థకు సంబంధించింది. ఓకే, సరస్సులో కాంతి తీవ్రత, ఉష్ణోగ్రత, పీడనాన్ని ఆధారంగా చేసుకుని సో సరస్సులో మనకు మూడు స్తరాలు ఉంటాయి. అవేంటంటే వేలాంచల మండలం, లిమ్నాటిక్ మండలం, అలాగే ప్రఫల్లం మండలం అండి. ఓకే, సో వేలాంచల మండలం అనేది తీరానికి దగ్గరగా ఉండి లోతు తక్కువగా ఉన్న ప్రాంతం. సో దీనిలోకి కాంతి అనేది అడుగు భాగం వరకు ప్రసరిస్తుంది. కావున మొక్కలు కిరణజన్య సమయక్రియ జరుపుకొని ఆక్సిజన్ అయితే వెలువరిస్తాయి. కాబట్టి కారణం ఆర్ అనేది ఏకు సరైన వివరణ అండి. Okay, next question.
బ్రిటిష్ జీవావరణ శాస్త్రవేత్త చార్లెస్ ఎల్టన్ ఈ క్రింది ఇచ్చిన వాటిలో దేన్ని ప్రవేశపెట్టారు అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఆహార పొల, ఆప్షన్ బి జీవావరణ పిరమిడ్, ఆప్షన్ సి ఆహార శృంఖలం లేదా గొలుసు, ఆప్షన్ డి పుతికాహార గొలుసు. సో చార్లెస్ ఎల్టన్ ఈ దేన్ని ప్రవేశపెట్టారు అన్నాడు. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి అండి, జీవావరణ పిరమిడ్. ఓకే, సో ఆవరణ వ్యవస్థలో పోషక స్థాయి నిర్మాణాన్ని బట్టి వివిధ పోషక స్థాయిల్లో అంటే ఉత్పత్తిదారులు, ప్రథమ వినియోగదారులు, ద్వితీయ వినియోగదారులు, తృతీయ వినియోగదారులు అని ఉంటారు. ఓకే, సో ఈ అనుక్రమంను రేఖాత్మకంగా చూపించిన దాన్నే మనం జీవావరణ పిరమిడ్ అని చెప్పి చెప్తాం. సో దీన్ని చార్లెస్ ఎల్టన్ అనేవాడు ప్రవేశపెట్టాడండి. ఓకే, కాబట్టి answer option B. Okay, next question, Lindeman 10% సూత్రం దేనికి సంబంధించింది అన్నాడు. ఆప్షన్ ఏ వివిధ పోషక స్థాయిలో ఉన్న జీవ అనుఘటకాల ద్రవ్యరాశి, ఆప్షన్ బి ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి శక్తి బదిలీ, ఆప్షన్ సి గడ్డి మైదాన జీవావరణ వ్యవస్థ, ఆప్షన్ డి కొలను జీవావరణ వ్యవస్థ అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి శక్తి బదిలీ. ఓకే, సో లిండెమాన్ 10% సూత్రం ఏం చెప్తుందంటే ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి శక్తి బదిలీ చెందేటప్పుడు 10% శక్తి మాత్రమే శరీర లేదా జీవ ద్రవ్యరాశిగా నిల్వ ఉంచబడుతుంది లేదా మార్చబడుతుందండి. మిగిలిన 90% బదిలీ సమయంలో కోల్పోబోతుంది లేదా విచ్ఛిన్న క్రియలో వెలువడుతుందండి. దీన్నే మనం లిండెమాన్ 10% సూత్రం అని చెప్పి చెప్తామండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, జీవావరణ అనుక్రమంలో అంచెలను ఒక క్రమ పద్ధతిలో రాసి ఇచ్చిన సరైన క్రమం ఏది అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ న్యూడేషన్, ఆక్రమణ, జీవుల మధ్య పోటీ, సాహచర్య, ప్రతిచర్య, స్థిరీకరణ. ఆప్షన్ బి న్యూడేషన్, ఆక్రమణ, ప్రతిచర్య, జీవుల మధ్య పోటీ, సాహచర్య, స్థిరీకరణ. ఆప్షన్ సి న్యూడేషన్, జీవుల మధ్య పోటీ, సాహచర్య, స్థిరీకరణ, ఆక్రమణ, ప్రతిచర్య. ఆప్షన్ డి న్యూడేషన్, ప్రతిచర్య, ఆక్రమణ, జీవుల మధ్య పోటీ, సాహచర్య, స్థిరీకరణ అన్నాడు. సో జీవావరణ అనుక్రమంలో అంచెలను ఒక క్రమ పద్ధతిలో రాసి వచ్చు సరైన క్రమం ఏది అంటే సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. సో ప్రాథమిక స్వయం పోషకాల అనుక్రమం జరిగే విధమంతా సో ఈ దీని ప్రకారమే ఉంటుంది. సో అదే జీవావరణ క్రమం, ఫస్ట్ న్యూడేషన్ వస్తుంది, తర్వాత ఆక్రమణ వస్తుంది, తర్వాత జీవుల మధ్య పోటీ వస్తుంది, తర్వాత సాహచర్య, తర్వాత ప్రతిచర్య, తర్వాత స్థిరీకరణ. ఓకే, సో లాస్ట్ క్వశ్చన్, వలస విధానం ద్వారా జాతులు కొత్త ఆవాసాలకు చేరడం వల్ల ఎదురే ప్రతికూల పరిస్థితుల నుంచి తమను తాము రక్షించుకోవడానికి అనుకూలతలు సాధించడాన్ని ఏమంటారు అన్నాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వలస, ఆప్షన్ బి ప్రతిచర్య, ఆప్షన్ సి వ్యవస్థాపన, ఆప్షన్ డి సంకలితం అని ఇవ్వడం జరిగిందండి. So answer option సి అండి, వ్యవస్థాపన అంటారండి. ఓకే, జీవవర్ణ అనుక్రమంలో ఏదేని ఒక జాతి వేరొక ప్రదేశం నుంచి జీవరహితమైన కొత్త ఆవరణలోకి వచ్చి స్థిరపడుతుంది. దీన్ని ఆక్రమణ అంటారండి ఫస్ట్. ఓకే, సో వలస అంటే ఏంటంటే వివిధ జాతులకు చెందిన విత్తనాలు, సిద్ధ బీజాలు లేదా ఇతర బీజ వ్యాప్తి గాలి ద్వారా, నీటి ద్వారా జీవరహితమైన కొత్త ఆవరణలోకి వచ్చేదాన్ని మనం వలస అంటాము. వ్యవస్థాపన అంటే వలస విధానం ద్వారా జాతులు కొత్త ఆవాసాలకు చేరడం వల్ల ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటిని నుంచి తమను తాము రక్షించుకోవడానికి అనుకూలతలు సాధించడాన్ని వ్యవస్థాపన అని చెప్తాం. సో సంకలితం అంటే వ్యవస్థాపన తర్వాత పునరుత్పత్తి జరగడం వల్ల జాతుల సంఖ్య పెరగడం వల్ల అవి ఒకదానికొకటి దగ్గర అవుతాయి. దీన్ని సంకలితం అంటారండి. ఓకే, సో ఇవండి వీటికి సంబంధించిన క్వశ్చన్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.